నరసరావుపేట డివిజన్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ మణికంఠ నేడు చార్జ్ తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ కొత్త మద్యం పాలసీని ప్రవేశపెట్టింది. దీనికి సంబంధించి అప్లికేషన్స్ నేటి నుంచి తొమ్మిదవ తేదీ వరకు స్వీకరించబడతాయన్నారు. ఈ అప్లికేషన్స్ ప్రక్రియ ఆన్లైన్, ఆఫ్లైన్ నందు అప్లై చేసుకోవచ్చన్నారు. హెచ్పిఎఫ్ఎస్ అనే వెబ్సైట్ నందు లాగిన్ అయ్యి అందులో అన్ని వివరాలు అందజేయాలని, రెండు లక్షల రూపాయలు అప్లికేషన్ ఫీజు చెల్లించాలని, ఆ అమౌంట్ నాన్ రిఫండబుల్ అని, పల్నాడు జిల్లాలో దాదాపు పది ఎక్సైజ్ స్టేషన్స్ ఉన్నాయి. ఇందులో ఏ స్టేషన్ లో అయినా దరఖాస్తు చేసుకోవచ్చన్నారు. కాబట్టి ఆన్లైన్ లో కానీ ఆఫ్లైన్ లో కానీ దరఖాస్తు చేసుకోవచ్చన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు మణికంఠ. కొత్తగా ఎక్సైజ్ సూపరింటెండెంట్గా నర్సరావుపేట పల్నాడు డివిజన్కి డిస్ట్రిక్ట్కి నేను ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఎక్సైజ్ సూపరింటెండెంట్గా వచ్చిన తర్వాత మన ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా కొత్త మద్యం పాలసీని మనకి అందుబాటులోకి తీసుకొస్తుంది. దానికి సంబంధించి అప్లికేషన్స్ ప్రక్రియ ఇవాళ ఒకటో తారీఖు నుంచి మొదలవుతుంది. దీనికి సంబంధించి అప్లికేషన్స్ ఇవాళ ఒకటో తారీఖు నుంచి తొమ్మిదవ తారీఖు సాయంత్రం ఐదు గంటల వరకు అప్లికేషన్స్ రిసీవ్ చేసుకుంటారు. అప్లికేషన్స్ని మనకి బోత్ ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ ప్రక్రియలో చేసుకోవచ్చు. ఎవరైనా ఎన్ని షాపులకైనా దరఖాస్తు చేసుకోవచ్చు. ఆఫ్లైన్ ఆన్లైన్ ప్రక్రియలో పూర్తిగా ఆన్లైన్లోనే చేసుకోవచ్చు. Amount non non refundable registration charge రెండు లక్షలు పే చేయాలి. Application fee application fee non refundable రెండు లక్షలు పే చేసి ఆన్లైన్లోనే కంప్లీట్గా అప్లికేషన్ వాళ్ళు చేయొచ్చు, అప్లై చేయొచ్చు. దానికి సంబంధించి ఇంకా మాన్యువల్ ఇంటర్ఫరెన్స్ ఏముండదు. కంప్లీట్గా వాళ్ళ ఇంట్లో కూర్చుని హెచ్పిఎఫ్ఎస్ ప్రాజెక్ట్ అని ఒక వెబ్సైట్ ఇచ్చారు. ఆ వెబ్సైట్లోనే వాళ్ళు లాగిన్ అయ్యి ఓటీపీ వస్తుంది, వాళ్ళ పేరు, వాళ్ళ వివరాలు, ఐడి ప్రూఫ్ అప్లోడ్ చేసి రెండు లక్షల అమౌంట్ ఆన్లైన్ ద్వారా కానీ online internet banking or other credit card, debit card ద్వారా రెండు లక్షలు పే చేసి కంప్లీట్గా ఆన్లైన్లోనే వాళ్ళు అప్లికేషన్ చేయొచ్చు. వాళ్ళు ఆ రిసిప్ట్ని వాళ్ళు సేవ్ చేసుకుంటారు, ప్రింట్ తీసుకుని వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు. అది మనకి ఎక్సైజ్ ఆఫీస్కి ఇవ్వాల్సిన అవసరం లేదు. సో కంప్లీట్గా ఆన్లైన్. రెండో ప్రక్రియ వచ్చి ఆఫ్లైన్ పద్ధతి. ఆఫ్లైన్ పద్ధతిలో ఇన్ కేస్ ఎవరికైనా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడం ఇబ్బంది అయినచో ఖచ్చితంగా ఆఫ్లైన్ ఆఫ్లైన్ ప్రక్రియలో మన దగ్గర పల్నాడు డిస్ట్రిక్ట్కి సంబంధించి పది ఎక్సైజ్ స్టేషన్స్ ఉన్నాయి. పది ఎక్సైజ్ స్టేషన్స్లో వాళ్ళు వచ్చి దరఖాస్తు చేసుకోవచ్చు. As I said, any person any number of షాప్స్కి apply చేసుకోవచ్చు. జిల్లాలో ఏ షాప్కైనా అప్లై చేసుకోవచ్చు. సో మన ఎక్సైజ్ స్టేషన్కి వాళ్ళు అప్రోచ్ అయితే వాళ్ళు అప్లికేషన్ ఫిల్ చేసి ఇస్తే అక్కడే మనం మన డిజిటల్ అసిస్టెంట్స్, బ్యాంకింగ్ స్టాఫ్ కూడా హెల్ప్ తీసుకుంటున్నాం. అక్కడే వాళ్ళు అప్లికేషన్ ఫైల్ చేయొచ్చు. దానికి సంబంధించి రెండు లక్షల రూపాయలు అవసరమైతే మనకి డిమాండ్ డ్రాఫ్ట్ కూడా తీసి అక్కడే మనకి ఇచ్చి అప్లికేషన్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన రిసిప్ట్ జనరేట్ చేసి మేము అక్నాలజ్మెంట్ వాళ్ళకి ఇస్తాం. సో ఈ ఆన్లైన్ ఆఫ్లైన్ ప్రక్రియలో చేసిన అప్లికేషన్స్ అన్నింటిని తొమ్మిదో తారీఖు సాయంత్రం ఐదు గంటల వరకే అప్లికేషన్స్ రిసీవ్ చేసుకుంటాం. అప్లికేషన్ రిసీవ్ చేసుకున్న తర్వాత పదకొండవ తారీఖు మార్నింగ్ ఎనిమిది గంటలకి మన టౌన్ హాల్, ప్రకాష్ నగర్లో ఉన్న టౌన్ హాల్లో కలెక్టర్ గారి సమక్షంలో draw of lots lottery lottery తీయడం జరుగుతుంది. సో అది తీసిన తర్వాత ఎవరైతే సక్సెస్ఫుల్ అప్లికెంట్స్ ఉన్నారో వాళ్ళ వాళ్ళకి మనకి షాప్స్ అలాట్ చేయడం జరుగుతుంది. మీకు మా మొత్తం మన జిల్లాకు వచ్చి నూట ఇరవై తొమ్మిది షాప్స్ ఎలా కేటాయించడం జరిగింది. ఆ నూట ఇరవై తొమ్మిది shops mandal wise and municipality wise మనకి లిస్ట్ కూడా మీకు ఇప్పుడు ఇస్తాను. మండల్స్కి వచ్చి ఎనభై తొమ్మిది షాపులు వచ్చాయి. మున్సిపాలిటీస్ మనకి ఉన్న మున్సిపాలిటీస్కి ముప్పై రెండు షాపులు, నగర పంచాయతీకి ఎనిమిది షాపులు, మొత్తం నూట ఇరవై తొమ్మిది షాపులు మన జిల్లాకి కేటాయించడం జరిగింది.